హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Dr Murthy plant worldకి స్వాగతం. ఈ వీడియోలో మంచి ఆకర్షణీయమైన పూలు గల మొక్కను చూద్దాం. ఇది ప్రతి పెరడులో మనం నాటుకోవచ్చు. అందరికీ తెలిసిన పువ్వును మనం చాలా కొత్తగా ప్రజెంట్ చేయబోతున్నాం. చూడండి, ఇక్కడ ఈ ఫ్లవర్స్ చూపిస్తున్నాం. ఇక్కడ సరే చూసారా ఎంత మంచి ఆకాశంలో నక్షత్రాలు గల అందంగా ఉన్నాయి. వీటిని మనము తెలుగులో చక్రం పూలు లేదా నందివర్ధనం అని పిలుస్తారు. అందరికీ తెలిసినటువంటి మొక్క ఇదే. చూపించండి, ఇక్కడ క్లోజప్లో మనకి ప్లాంట్స్ చూపించండి. దీన్ని మనము దీన్ని టాబర్నే మొంటానా డైవారికేటం అని పిలుస్తారు. టాబర్నే మొంటానా డైవారికేటం అని పిలుస్తారు. అపోసైనేసి కుటుంబానికి చెందినటువంటి ఈ మొక్క. దీన్ని పిన్ వీల్ ఫ్లవర్ అని పిలుస్తారు, లేదా capejasmineChandini అని కూడా పిలుస్తారు. విశేషం ఏమిటంటే ఇది ఫారిన్ ప్లాంట్ కాదు, మన ట్రాపికల్ ఆసియా, భారతదేశం అంతా కూడా ఉంది. ఆసియా ఖండం అంతా కూడా వ్యాప్తి చెందింది. ఆసియా ఖండం అంతా కూడా వ్యాప్తి చెందినటువంటి ఈ యొక్క అందమైన పుష్పాలు. విశేషం ఏంటంటే దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మనము పెరడిలో కానీ ల్యాండ్స్కేప్ అంటే గార్డెన్లో నాటినప్పుడు పశువులు అవి తినవు అనమాట. ఎందుకంటే ఇది కొన్ని ఫైటో కెమికల్స్ ఉంటాయి, గ్లైకోసైడ్స్ అని ఉంటాయి కాబట్టి పశువులు తినవు. అయితే ఇది ఎక్కువగా మనకి టాబర్నోజైనిన్, కనోలడైన్ అనే ఆల్కలాయిడ్స్ ఉంటాయి. ఇందులో దాదాపుగా అరవై ఆరు సిక్స్టీ సిక్స్ ఆల్కలా అరవై ఆరు ఆల్కలాయిడ్స్ ఉంటాయి. కాబట్టి విషం కొంచెం విషపూరితంగా ఉంటాయి కాబట్టి పశువులు తినవు. మనం ఇంటి ముందు నాటుకుంటే ఎప్పుడు ఎవర్ గ్రీన్గా ఉంటుంది. ఎటువంటి మేకలు కానీ పశువులు కానీ తిని మనకి ఇబ్బంది పెట్టవు. కాబట్టి ఇంకొక విషయం, ఎవర్ గ్రీన్ ల్యాండ్స్కేప్స్, పార్కులు కానీ లేకపోతే రిసార్ట్స్ కానీ ఫంక్షన్ హాల్స్లో కానీ మనకి ల్యాండ్స్కేప్లో ల్యాండ్స్కేప్లో నాటినప్పుడు మనం చక్కగా మనము నాటుకోవచ్చు. ఎటువంటి నష్టం ఉండదు. ఎక్కువ పెరుగుతుంది. చీడపీడలు లాంటివి కూడా రావు. అసలు జీరో పెస్ట్ ఉంటుంది అనమాట. అసలు ఒక్క చీడపీడ కూడా దీనికి రాదు. ఎటువంటి నష్టం ఉండదు. ఎప్పుడు ఎవర్ గ్రీన్గా ఉంటుంది. ఆకులు రాల్చే పరిస్థితి మనకు కనబడదు. కాబట్టి ఇలాంటి మనం ప్రిఫర్ చేయొచ్చు. ముఖ్యంగా మనం పెరటి చుట్టూ అంటే ఇంటి ముందు నాటుకున్నట్లయితే మనకి అందానికి అందం ఉంటుంది. పశువులు ఏం తినవు. చాలా జీరో మెయింటెనెన్స్ అనమాట. వాటర్ కూడా అప్పుడప్పుడు వాటర్ పెట్టవచ్చు. మనకి ఫర్టిలైజర్స్ కూడా తక్కువగా ఇవ్వచ్చు. ఇలాంటి మంచి లక్షణాలు ఉంటాయి అనమాట. ఇంకొకటి ఏంటంటే కటింగ్స్. మనకి మొక్కను తీసుకొని ఈ స్టెమ్ కటింగ్స్ పెట్టుకున్నట్లయితే మామూలుగా ఎక్కడ పెట్టినట్లయితే వచ్చేస్తుంది. కాబట్టి సీడ్స్ కానీ అలాంటివి అవసరం లేదు. ఇలాంటి మంచి ఉంటుంది. మళ్ళీ అంతేకాకుండా కొంచెం మీడియం సైజు పెరుగుతుంది కాబట్టి నీడ ఉంటుంది మనకు.
దేవుడు దేవుడి పూజకు.
మనకి పూజలు కూడా వాడుకోవచ్చు. పూజలు కూడా మనము పుష్పాలు కూడా వాడుకోవచ్చు. అనేక రకాలుగా ఉంటుంది. మనం ఇంటి ముందు పెట్టుకున్నప్పుడు గ్రీనరీ ఉంటుంది, పుష్పాలు ఉంటాయి, ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. సంవత్సరం పొడుగుతూ పూస్తూనే ఉంటుంది. అంటే చూడడానికి మీరు చిన్న సిల్లి అనిపించవచ్చు కానీ ఇలాంటి మొక్క అరుదుగా ఉంటుంది. ఎందుకంటే సంవత్సరం పొడుగుతా పూస్తుంది. జీరో మెయింటెనెన్స్, మనకి ఎటువంటి ఎరువులు అవసరం లేదు. అలాంటి చీడపీడలు కూడా ఉండవు. జీరో మెయింటెనెన్స్ అనేటువంటి అద్భుతమైన మొక్క ఈ టాబెర్నే మొంటానా డైవారికేటం లేదా చక్రం పూలు లేదా నందివర్ధం అని పిలువబడేటువంటి ఈ అందమైన పుష్పరాజం మనం ఈ రోజు మీరు ట్రై చేయండి. ఇంటి ముందు నాటుకోండి. లేకపోతే మనకి ఇండోర్ ప్లాంట్లో కూడా పెట్టుకోవచ్చు, అవుట్డోర్లో పెట్టుకోవచ్చు, ల్యాండ్స్కేప్లో కూడా పెట్టుకోవచ్చు, రిసార్ట్స్, పబ్లిక్ గార్డెన్స్ కానీ లేకపోతే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలాంటి అద్భుతమైన మొక్క ఈ మిల్క్ మనకు సంబంధించినటువంటి ఈ పిన్ వీల్ ఫ్లవర్ లేదా క్రేప్ జాస్మిన్ అని పిలువబడేటువంటి నందివర్ధనం. Thank you for watching. ఈ కాంటెంట్ నచ్చినట్లయితే వృక్ష ప్రేమలకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఇలాంటి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. కొత్త కొత్త విషయాలు, మొక్కల గురించిన విషయాలు మీకు చెప్తూ ఉంటాం. Thank you. Doctor Murthy plant world.